నేను ఆయన అడుగుతా ఉన్నాను, ఏ విధంగా నువ్వు ఇక్కడ జవాబు చెప్తావు ప్రజలకు, ఏం చేసావు నువ్వు 2014 నుంచి 19 దాకా ఈ నియోజకవర్గానికి నేను అడుగుతా ఉన్నాను. మాట వస్తే ఆయన పెద్ద పెద్ద ఈయన స్థాయిలో మాట్లాడాడు, శాసనసభ్యుడు జోలికి పోడు, పార్లమెంట్ సభ్యుడు జోలికి పోడు. మాట్లాడితే నా మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద. నీ స్థాయి ఏంది అసలు అని అడుగుతా ఉన్నాను. నువ్వు గెలవ.
మరి పాత్రికేయులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మన ప్రభుత్వ పలమనేరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేసి మరి ఎంతో కృషి చేసి ఇలాంటి బిల్డింగ్.
ఈ హాస్పిటల్ కమిటీ చైర్పర్సన్ శ్రీ చెంగారెడ్డి గారు, మీ యువ నాయకుడు, మీ ప్రీతమ శాసనసభ్యుడు శ్రీ వెంకటేగౌడ గారు, పెద్దలు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప గారు, ఇంకా వేదిక మీద చాలామంది మిత్రులందరూ, ప్రజాప్రతినిధులందరూ ఉన్నారు. వారందరికీ, వేదిక ముందున్న సోదరీమణులకు, సోదరులకు, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు 100 పడకలతో ఈ హాస్పిటల్ నిర్మించడం, మనం ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దాదాపు 16 కోట్లతో దీన్ని 1,00,000 స్క్వేర్ ఫీట్లు హాస్పిటల్ నిర్మించేదే కాకుండా ఇక్కడ పోయే హైవేలో జరిగే యాక్సిడెంట్లు వీటన్నిటికీ కూడా ట్రామా సెంటర్ అని కూడా దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందించబడతాయి. మరి ఇంత పెద్ద హాస్పిటల్ గతంలో ఎప్పుడు కూడా మనం ఊహించలేదు. ఈరోజు 100 పడకల ఆసుపత్రి వెంకటేగౌడ్ గారి ఆధ్వర్యంలో మనం తెచ్చుకోవడం జరిగింది. మరి అనేక రకాల వారు అభివృద్ధి కార్యక్రమాలే కాదు, ఈరోజు శాచురేషన్ మోడ్లో అర్హులైన ప్రతి ఒక్క మహిళకు కూడా ఇండ్ల పట్టాలు, ఇండ్లు మంజూరు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వంది, జగన్మోహన్ రెడ్డి గారిది అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా ఈ విధంగా ఇవ్వలేదు. మనం ఏదో కొంతమందికి జన్మభూమి కమిటీ పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఆ జన్మభూమి కమిటీలో గ్రామ స్థాయిలోను, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను పెట్టుకొని వారికి కావాల్సిన వారికి ఇల్లు ఇచ్చినా కానీ, పెన్షన్ ఇచ్చినా కానీ, ఏది ఇచ్చినా కూడా చేసేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు అర్హులైన ప్రతి ఒక్కరికి మనం ఇస్తా ఉన్నాం. కేవలం పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని పేదలందరికీ కూడా న్యాయం చేస్తా ఉంది మన ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద దాదాపు మహిళల పేరుతోనే 32,65,000 ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో 22 లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికే 16 లక్షల ఇండ్ల పైన పూర్తి అయ్యాయి. మిగతాటి కూడా తొందరలోనే పూర్తి అవుతాయని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున ఏ ప్రభుత్వం కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చేయలేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే మన రాష్ట్రంలో ప్రప్రథమంగా సాచురేషన్ మోడ్లో ఇన్ని ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఏ స్కీమ్ తీసుకున్నా కానీ ఇప్పుడు అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు, ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు. మరి ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద దాదాపు 6,000 కోట్లు చేయూత కింద ఇస్తా ఉన్నారు. మనకు కూడా ఇక్కడ చేయూత కింద ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం జిల్లాలో కొత్తగా ఏర్పడిన ప్రాంతంలో ఈరోజు ఇది ప్రారంభిస్తా ఉన్నారు. మరి అనేక రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఈరోజు మీ పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్టైల్లో చదువుకునే అంత స్కూళ్ళన్నీ కూడా మోడర్నైజ్ చేసి అక్కడ ఇంగ్లీష్ మీడియం బోధన, వారికి మధ్యాహ్న భోజనం కూడా ముఖ్యమంత్రి గారే నిర్ణయించే గోరుముద్ద పేరుతో సోమవారం ఈ భోజనం పెట్టాలా, మంగళవారం ఈ విధంగా పెట్టాలా అని వారం పొడుగున మెనూ కూడా ఆయనే నిర్ణయించి ఇచ్చే పరిస్థితి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మేము గతంలో చూసాము, ఇక్కడ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో జరిగితే గత 2014 నుంచి 19 దాకా ఇక్కడ శాసనసభ్యుడు మా మద్దతుతో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి పార్టీ ఫిరాయించి మంత్రి అయ్యాడు. పార్టీ ఫిరాయించి మంత్రి అయినా పర్వాలేదు, ఇండస్ట్రీస్ మంత్రి అయ్యాడు. ఈ నియోజకవర్గానికి ఏం చేశాడని మీరు ఆలోచన చేయాలి. ఏమి చేయలేదు. కేవలం ఆయన వీళ్ళ పేరుతో వాళ్ళ పేరుతో బినామీలతో ఏపీఐఐసి ల్యాండ్ కొట్టేశాడు. అదేవిధంగా ఆ ఇండస్ట్రీలో ఏదో కియా మోటార్స్లో ఒక ఏజెన్సీలు తీసుకున్నాడు బెంగళూరులో. ఆ విధంగా ఆయన సంపాదన కార్యక్రమం పార్టీ ఫిరాయించి చేసుకున్నాడు తప్ప మా పేదలకందరికీ సేవ చేయాలా, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించారు వాళ్ళందరినీ ఆదుకోవాలనకుండా మన అందరికీ కూడా మీరు కష్టపడి గెలిపిస్తే మన అందరికీ కూడా మోసం చేసి పార్టీ ఫిరాయించి అక్కడ మంత్రి అయ్యాడు. నేను ఆయన అడుగుతా ఉన్నాను, ఏ విధంగా నువ్వు ఇక్కడ జవాబు చెప్తావు ప్రజలకు, ఏం చేశావు నువ్వు 2014 నుంచి 19 దాకా ఈ నియోజకవర్గానికి నేను అడుగుతా ఉన్నాను. మాట వస్తే ఆయన పెద్ద పెద్ద ఈ స్థాయిలో మాట్లాడాడు, శాసనసభ్యుడు జోలికి పోడు, పార్లమెంట్ సభ్యుడు జోలికి పోడు. మాట్లాడితే నా మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద. నీ స్థాయి ఏంది అసలు అని అడుగుతా ఉన్నాను. నువ్వు గెలవగలుగుతావా అని అడుగుతా ఉన్నాను. గెలవలేని ఓ వ్యక్తి మా గురించి మాట్లాడే పరిస్థితి ఈ పలమనేరు పట్టణంలో ఉందంటే మీరందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను ఏదైనా మంచి చేసింటే మీరందరూ నన్ను ఆశీర్వదించండి, తిరిగి మళ్ళా నేను ముఖ్యమంత్రి అయ్యే విధంగా మీరందరూ కూడా నన్ను బలపరచండి, నేను మంచి చేయలేదంటే నేను ఓట్లు కూడా అడగను అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఈరోజు మీడియా, పచ్చ మీడియా నాకు వద్దు, పచ్చ పత్రికలు వద్దు, కేవలం మీ బలం చాలు అని చెప్పి ప్రతి సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మీరే నాకు బ్రాండ్ అంబాసిడర్స్, మీరే నాకు స్టార్ క్యాంపెయినర్స్ అని కూడా చెప్తా ఉన్నారు. ఆ విధంగా ప్రతి మహిళ కూడా ముందుకు రావాలా, ప్రతి సోదరుడు కూడా ముందుకు రావాలా, జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకునే విధంగా మనం అందరూ కూడా పనిచేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, ఏది ఏమైనా కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ వెంకయ్య గౌడ గారు అత్యధిక మెజారిటీతో గెలవాలి. అదేవిధంగా ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు ఇప్పుడు రెండో పర్యాయం మళ్ళా పోటీ చేస్తా ఉన్నాడు, వారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.